హాయ్ ఫ్రెండ్స్, అందరికీ స్వాగతం. ఈరోజు మనం Interarch Building Products I P O గురించి కవర్ చేయబోతున్నాం. ప్రీవియస్గా ఫ్రెండ్స్ మనం ఓలా ఎలక్ట్రిక్ ఐపీఓ గురించి కూడా పాజిటివ్గా మనం డిస్కస్ చేసుకున్నాం. ఎందుకంటే అది లాంగ్ టర్మ్లో బాగుంటుందని చెప్పేసి లిస్టింగ్ అయిన దగ్గర నుంచి కూడా ఏం జరిగిందంటే అది హండ్రెడ్ పర్సెంట్ రిటర్న్ అనేది జనరేట్ చేసింది. అదే తరహాలో ఒక స్ట్రాంగ్ బూమ్ ఉన్న కంపెనీ ఇది కూడా. దీని గురించి మనం డీటెయిల్డ్గా డిస్కస్ చేద్దాం ఫ్రెండ్స్. ఇక కంపెనీ ఫండమెంటల్గా చూసుకుంటే ఇక్కడ పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఈ కంపెనీ అనేది స్థాపించబడింది. వీళ్ళకి నలభై సంవత్సరాల చరిత్ర ఉంది, లేదా ఎక్స్పీరియన్స్ అనుకోవచ్చు సింపుల్గా చెప్పాలంటే. అయితే వీళ్ళు ఏం చేస్తారు ఎగ్జాక్ట్గా అంటే turnkey pre engineered steel construction సొల్యూషన్స్ని provide చేస్తారు. అంటే కొంచెం టెక్నికల్గా ఉంది కదా, దాని గురించి మనం చూద్దాం ఇక్కడ. అయితే వెరీ బేసిక్గా అండర్స్టాండ్ చేసుకోవడానికి ఇక్కడ చూడండి, ఒక బిల్డింగ్ అనేది వాళ్ళు రీసెంట్గా కన్స్ట్రక్షన్ చేశారనమాట. కా అయితే ఇది మొత్తం కూడా సిమెంటు ఏం వాడలేదు దీంట్లో, సింపుల్గా steel pipes, metal pipes and రేకులు కూడా మెటల్ రేకులు వాడ వాడేంటంటే ఈ యొక్క వేర్ హౌస్ అనేది ఫినిష్ చేశారు. ఓకే, సో ఇక్కడ ఇంకా కొంచెం డీటెయిల్డ్గా వెళ్తే ఇక్కడ చూడండి, మనం అనుకున్నాం కదా pre engineered steel building construction చేస్తారు అని చెప్పేసి. అంటే ఏంటి, వీళ్ళ ఫ్యాక్టరీస్ ఉన్నాయి. ఆ ఫ్యాక్టరీస్లో ఓకే రేకులు కానీ ఆ పైపులు కానీ ఇవన్నీ వెల్డింగ్ చేయడం కానీ రంధ్రాలు వేయటం, బోల్టులు బిగియటం ఇవన్నీ అక్కడ చేస్తారనమాట. చేసి ఏం చేస్తారంటే వేర్ హౌసెస్ అనేది కన్స్ట్రక్షన్ చేస్తారు. వేర్ హౌసెస్ అంటే ఇప్పుడు ఫ్లిప్కార్ట్ కానీ అమెజాన్ కానీ ఇప్పుడు మీషో వీళ్ళందరూ పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు కదా, వీళ్ళందరికీ ఏంటంటే వేర్ హౌసెస్ కావాలి. వాళ్ళు ఉన్న వస్తువుల్ని జస్ట్ ఎండ వాన చలి నుంచి కాపాడుకోవడానికి. వీళ్ళకి పెద్దగా సిమెంట్ కన్స్ట్రక్షన్స్తో పెద్దగా పని లేదు. అండ్ అటువంటివి అనమాట. వాటిని వీళ్ళు మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తారు. I mean to say ఏంటంటే వాటిని కన్స్ట్రక్షన్ చేస్తారు. నెక్స్ట్ వచ్చేసరికి పెద్ద పెద్ద ఫ్యాక్టరీస్ కూడా వీళ్ళు ఏంటంటే కన్స్ట్రక్షన్ చేస్తారు. కమర్షియల్ బిల్డింగ్స్ కానీ అటువంటివి వీళ్ళు కన్స్ట్రక్షన్ చేసి ఇవ్వడం అనేది జరుగుతుంది. అయితే అడ్వాంటేజెస్ ఏంటంటే ఇవి కాస్ట్ చాలా తక్కువ పడతాయి. ఓకే, సో సిమెంటింగ్ చేసి ఇవన్నీ చేశారనుకోండి చాలా కాస్ట్ అవుతుంది. ఇవేంటంటే మెటల్, స్టీల్ పైప్స్, స్టీలు రేకులు అవి వాడతారు కాబట్టి సో చాలా వాటికి ఏంటంటే కాస్ట్ తక్కువలో అయిపోద్ది. అండ్ ఇది తయారు చేయడం, మ్యానుఫ్యాక్చరింగ్ చేయడం కానీ ఆ కన్స్ట్రక్షన్ చేయడం కానీ చాలా క్విక్గా అయిపోతుంది, ఆ నెలల్లో అయిపోతుంది అనమాట. అండ్ డ్యూరబిలిటీ ఉంటుంది. At the same time customizable కూడా చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఎక్స్టాండ్ చేసుకోవాలంటే చేసుకోవచ్చు, తగ్గించాలంటే తగ్గించవచ్చు. అట్లా ఈజీగా ఏంటంటే జస్ట్ బోల్టులు బిగియటం తీయటం అన్నట్టు ఉంటుంది అనమాట రెడీమేడ్గా సింపుల్గా చెప్పాలంటే. అయితే ఇక్కడ చూడండి, వీళ్ళు డిజైన్స్ డిజైన్ చేయటం కానీ ఇంజనీరింగ్ కానీ మొత్తం వీళ్ళే చూసుకుంటారు. అంటే వీళ్ళకి టీం ఉంది, ఆర్కిటెక్ట్ టీము, దాని తర్వాత మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తారు. అండ్ లాజిస్టిక్స్ కూడా వీళ్ళే చూసుకుంటారు. అంటే ఏదో చేసాము, మీరు ఆర్డర్ ఇచ్చారు, మీరు తీసుకెళ్ళండి అట్లా కాకుండా వీళ్ళే లాజిస్టిక్స్ అంటే పెద్ద పెద్ద కంటైనర్స్ ఉంటాయి, సాఫిస్టికేటెడ్, అట్లాంటి కంటైనర్స్ అనేది యూజ్ చేసి సప్లై చేయడం జరుగుతుంది. అక్కడ నుంచి కూడా వెళ్ళిన తర్వాత మళ్ళీ సైట్లో వాళ్ళకి ఓనర్కి త కావాల్సిన విధంగా వాళ్ళ డిజైన్కి తగ్గట్టుగా ఏంటంటే వీళ్ళు కన్స్ట్రక్షన్ చేసి ఎండ్ టు ఎండ్ సొల్యూషన్ అనేది ప్రొవైడ్ చేస్తారనమాట. ఓకే, సో డిజైన్ నుంచి కన్స్ట్రక్షన్ దాకా కూడా మొత్తం వీళ్ళే చేయటం అనేది జరుగుతుంది.
అయితే ఇక్కడ పీఈబీ కాంట్రాక్ట్స్ అనేది వీళ్ళు తీసుకుంటారు కదా ఫ్రెండ్స్. అయితే వీటిలో మెయిన్ ఏం చేస్తారు అంటే మెటల్ సీలింగ్స్ ఇలా ఉంటాయి, ఇటువంటి సీలింగ్స్ అనేది వేస్తుంటారు,
Corrugated roofing.
ఇలా అనమాట. ఓకే, కైండ్ ఆఫ్ రేకులు ఉదాహరణకు ఒకటి వాటర్ ఏదైనా పడినా ఫాస్ట్గా వెళ్ళిపోవడానికి. నెక్స్ట్ పీఈబీ స్టీల్ కన్స్ట్రక్షన్ ఇక్కడ కనిపిస్తుంది కదా, మనం ఇటువంటి ఫంక్షన్ హాల్స్లో కానీ పెద్ద పెద్ద ఇండస్ట్రీస్ ఫ్యాక్టరీస్కి ఇట్లా వేస్తూ ఉంటారనమాట వీళ్ళు. అయితే ఇక ఇష్యూ డీటెయిల్స్ అనేది మనం చూసుకున్నట్టయితే పంతొమ్మిది ఆగస్టు అంటే ఈరోజు ఆల్రెడీ ఓపెన్ అయిపోయింది. ట్వంటీ ఫస్ట్ రేపు లేదు ఎల్లుండి క్లోజ్ అయిపోతుంది. ఆరు వందల కోట్లు వీళ్ళు ఇష్యూ సైజ్ అనేది తీసుకురావడం జరిగింది. దీంట్లో ఫ్రెండ్స్ ఆఫర్ ఫర్ సేల్ ఓఎఫ్ఎస్కి నాలుగు వందల కోట్లు అనేది కనెక్ట్ చే కలెక్ట్ చేస్తారు. ఫ్రెష్గా ఐపీఓ ద్వారా రెండు వందల కోట్లు అనేది కలెక్ట్ చేస్తారు. పది రూపాయలు ఫేస్ వాల్యూ ఉంది. దీని ప్రైస్ బ్యాండ్ వచ్చేసరికి ఎనిమిది వందల యాభై నుంచి తొమ్మిది వందలు ఈ మధ్యలో మనం ఎక్కడైనా బిడ్ వేసుకోవచ్చు. ఎనిమిది వందల యాభైకి వేసుకోవచ్చు, ఎనిమిది వందల అరవై మన ఇష్టం అన్నట్టు తొమ్మిది వందల లోపు అప్లై చేసుకోవచ్చు. బట్ మనకు కంపల్సరీగా కావాలి అనుకుంటే బెస్ట్ సజెషన్ ఏంటంటే తొమ్మిది వందలకి మనం బిడ్ వేసామంటే ఛాన్సెస్ ఉంటాయి అనమాట రావడానికి. అయితే ఫ్రెండ్స్ ఇక్కడ మనం చూసుకున్నట్టయితే లాట్ సైజు పదహారు. ఇక్కడ ఇవన్నీ కూడా వాళ్ళు క్యూఐబి పోర్షన్ కానీ non institution portion, retail portion ఎంత అనేది మెన్షన్ చేయడం జరిగింది. ఇంప్లాయిడ్ మార్కెట్ క్యాపిటలైజేషన్ మనం చూసుకున్నట్టయితే పద్నాలుగు వందల తొంభై ఏడు కోట్లు అని చెప్పేసి చెప్పుకోవచ్చు. అసలు ఈ కలెక్ట్ చేసిన అమౌంట్ని వాళ్ళు ఏ విధంగా వినియో వినియోగించాలి అనుకుంటున్నారు అనేది మనం ఇక్కడ చూసుకున్నట్టయితే ఫస్ట్ కెపాసిటీ ఎక్స్పాన్షన్ కోసం యాభై ఎనిమిది కోట్లు ఖర్చు పెట్టనున్నారు. అప్గ్రేడేషన్ కోసం పంతొమ్మిది కోట్లు, IT ఇన్ఫ్రాస్ట్రక్చర్ని అప్గ్రేడ్ చేయడానికి లెవెన్ క్రోర్స్, వర్కింగ్ క్యాపిటల్ రిక్వైర్మెంట్కి యాభై ఐదు కోట్లు, జనరల్ కార్పొరేట్ పర్పసెస్ ఏంటంటే యాభై ఐదు కోట్లు అనేది యూజ్ చేయనున్నారు. ఇక షేర్ హోల్డింగ్ ప్యాటర్న్ అనేది మనం చూసుకున్నట్టయితే ప్రమోటర్కి ప్రస్తుతానికి ఎయిటీ ఎయిట్ పర్సెంట్ ఉంది ఫ్రెండ్స్. సో ఐపీఓ తర్వాత ఏమవుద్దంటే అది తగ్గిపోద్ది కదా, అది ఎంత అయిద్దంటే అరవై పర్సెంట్కి వచ్చింది. సో మిగతా రిటైలర్స్ కానీ ఇన్స్టిట్యూషన్స్ అదర్ వాళ్ళు ఏంటంటే ఫార్టీ పర్సెంట్ అనేది గెయిన్ చేస్తారు. అయితే ఇక్కడ రెవెన్యూ ఏ విధంగా ఉంది అనేది బ్రేకప్ అనేది మనం తీసుకున్నట్టయితే ఇక్కడ చూడండి, పీఈబీ కాంట్రాక్ట్స్ నుంచి సెవెంటీ సిక్స్ పర్సెంట్ రెవెన్యూ అనేది రావడం జరిగింది. అదేవిధంగా బిల్డింగ్ మెటీరియల్స్ సేల్ చేస్తూ ఉంటారు, మనం అనుకున్నాం కదా రేకులు కానీ స్టీల్ పైప్స్ కానీ బోల్టులు ఇవన్నీ కూడా వాటి ద్వారా ట్వంటీ త్రీ పర్సెంట్ రావడం జరిగింది. ఇంకా మిగతా చిన్న చిన్న బిజినెస్ ద్వారా వన్ పర్సెంట్ అనేది రెవెన్యూ అనేది రావడం జరిగింది. ఇక ఫ్రెండ్స్ మనకి సెక్టార్ వైజ్గా వీళ్ళు ఎక్కడెక్కడ ఏ వర్క్ ఎంత స్ట్రాంగ్గా చేస్తున్నారని మనం చూసుకున్నట్టయితే ఇన్ఫ్రాస్ట్రక్చర్కి సంబంధించిందేమో థర్టీ పర్సెంట్ వర్క్ వీళ్ళకి ఉందన్నమాట. Sixty eight point five three percent industrial manufacturing construction అనేది చేస్తూ ఉన్నారు. ఏది వీళ్ళు చేసే మొత్తం పనిలో ఈ రెండు కూడా మేజర్గా కీ రోల్స్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. దాని తర్వాత స్మాల్ పోర్షన్ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ కానీ అదర్స్ కానీ ఉన్నాయన్నమాట, అవి నామినల్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక దీన్ని నేను ఆర్హెచ్పి నుంచి స్క్రీన్ షాట్ అనేది తీసుకున్నా ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, growing shift towards the organised sector. So దీంట్లో అనార్గనైజ్డ్ ప్లేయర్స్ కూడా పార్టిసిపేట్ చేస్తున్నారు, అంటే చిన్న చిన్న వాళ్ళు కాంట్రాక్ట్ తీసుకొని. అయితే అనా ఆర్గనైజ్డ్ ప్లేయర్స్ వచ్చేసరికి forty to forty five percent ఉన్నారనమాట. అయితే పెద్ద పెద్ద ఇండస్ట్రీస్ కానీ పెద్ద పెద్ద కంపెనీలు కానీ రెప్యుటేషన్ ఉన్న కంపెనీలు ఏం చేస్తాయంటే బ్రాండ్ని అప్రోచ్ అవుతారు అనమాట. అంటే రికగ్నైజ్డ్గా ఎవరున్నారు వాళ్ళని అప్రోచ్ అవ్వడం అనేది జరుగుతుంది. సో అటువంటి ప్లేయర్స్ చాలామంది ఉన్నప్పుడు కూడా టాప్ సిక్స్ ప్లేయర్స్ ఏంటంటే eighty to eighty five percent orders అనేది దక్కించుకుంటున్నారు అని చెప్పేసి చెప్పుకోవచ్చు. సో మేజర్గా వీళ్ళకున్న కీ కస్టమర్స్ చూస్తే ఆదిత్య బిర్లా కానీ, Berger, Addverb Technologies, Indian A C Manufacturing, global manufacturing of bearings and power transmission products, Indian logistics and supply chain companies, వీళ్ళందరూ కూడా ఏంటంటే వీళ్ళ కస్టమర్స్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. సో అదిగాక రిపీటెడ్గా కస్టమర్స్ ఉంటారు. అంటే ఒకసారి ఆర్డర్ ఇస్తారు, బాగా వర్క్ చేస్తారు వాళ్ళు, then మళ్ళీ నచ్చింది అనుకోండి వాళ్ళు చేసే సర్వీసు, మళ్ళీ వెళ్ళి ఆర్డర్ ఇస్తారు కదా. అట్లాగా రిపీటెడ్గా చూసుకున్నట్టయితే ఫైనాన్షియల్ ఇయర్ ట్వంటీ ట్వంటీ టూలో fifty eight percent repeated customers నుంచి ఆదాయం అనేది రావడం అనేది జరిగింది. ఇక్కడ ఫైనాన్షియల్ ఇయర్ ట్వంటీ ట్వంటీ త్రీలో eighty eighty percent, financial year twenty twenty ఫోర్లో మంచి ఆదాయమే వచ్చింది రిపీటెటివ్ కస్టమర్స్ నుంచి, కొద్దిగా స్టాగ్నెట్ అయిందని చెప్పేసి చెప్పుకోవచ్చు. అయితే ఇక్కడ ఆర్డర్ బుక్ అనేది మనం చూసుకున్నట్టయితే ఫ్రెండ్స్, ఇక్కడ ఫైనాన్షియల్ ఇయర్ ట్వంటీ ట్వంటీ టూలో eight hundred and forty crores ఉండేదన్నమాట వాళ్ళకి ఆర్డర్స్. ఫైనాన్షియల్ ఇయర్ ట్వంటీ త్రీలో థౌజండ్ థర్టీ క్రోర్స్ ఉంది. డెఫినెట్గా స్ట్రాంగ్ ఇంక్రిమెంట్ అనేది జరిగింది. ఫైనాన్షియల్ ఇయర్ ట్వంటీ ఫోర్లో మనం చూసుకున్నట్టయితే పదకొండు వందల యాభై మూడు కోట్లకు వెళ్ళింది. సో ఒక రకంగా చూడాలంటే వీళ్ళకి ఆర్డర్స్ అయితే మాత్రం పైప్ లైన్లో చాలా స్ట్రాంగ్గా ఉన్నాయని చెప్పేసి ఆర్డర్ బుక్ క్లియర్గా చెప్తూ ఉంది. ఇక వీళ్ళకి మ్యానుఫ్యాక్చరింగ్ ఫెసిలిటీస్ కూడా కావాలి కదా, ఆ బోల్టులు, మెటల్ స్ట్రిప్స్ ఇవన్నీ కూడా. అయితే వీళ్ళకి ఏంటంటే తమిళనాడులో కొన్ని ప్లాంట్స్ ఉన్నాయి, ఫ్యాక్టరీస్, అండ్ ఆంధ్రప్రదేశ్లో కూడా రెండు ఫ్యాక్టరీస్ అనేది ప్లాన్ చేస్తున్నారు ట్వంటీ ట్వంటీ ఫైవ్లో జూన్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ కల్లా ఇక్కడ నలభై వేల మెట్రిక్ టన్స్ పర్ యానం అనేది ప్రొడ్యూస్ చేయాలి, అంటే మ్యానుఫ్యాక్చరింగ్ చేయాలని చెప్పేసి ప్లాన్ చేస్తున్నారు. ఓకే, అయితే గుజరాత్లో కూడా ప్లానింగ్ ఉంది కానీ దానికి సంబంధించిన డీటెయిల్స్ అయితే ఇక్కడ అప్డేట్ చేయలేదు ఫ్రెండ్స్. ఈ రెండు కూడా ఈ మూడు కూడా ఏంటంటే బ్లూ కలర్లో ఉన్నాయి, వాళ్ళు కొత్తగా ప్లాంట్స్ అనేది ప్లాన్ చేస్తూ ఉన్నారని చెప్పేసి చెప్పుకోవచ్చు. అంటే వాళ్ళ మ్యానుఫ్యాక్చరింగ్ కెపాసిటీని ఎక్స్పాన్షన్ చేస్తున్నారు. సో క్యాపెక్స్ జరుగుతుందంటే డెఫినెట్గా మంచిదని చెప్పేసి అర్థం చేసుకోవచ్చు. టాప్ ఫైవ్ కస్టమర్స్ నుంచి వీళ్ళకి రెవెన్యూ ఏ విధంగా వస్తుంది అనేది చూసుకున్నట్లయితే ఫైనాన్షియల్ ఇయర్ ట్వంటీ ట్వంటీ టూలో twenty six percent, financial year twenty twenty త్రీలో thirty nine percent, financial year twenty twenty ఫోర్లో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అనేది టాప్ ఫైవ్ కస్టమర్స్ నుంచి రెవెన్యూ అనేది రావడం అనేది జరిగింది. ఇక్కడ చూడండి, profit and loss peer comparison అనేది మనం చూసుకున్నట్లయితే ఫైనాన్షియల్ ఇయర్ ట్వంటీ ట్వంటీ ఫోర్కి ఇక్కడ పెన్నార్ అండ్ ఎవరెస్ట్ ఇండస్ట్రీస్ అనేది ప్రస్తుతం బెంచ్ మార్క్ రెండు కన్సిడర్ చేసుకున్నాం ఫ్రెండ్స్. రెవెన్యూ మనం చూసుకున్నట్లయితే యావరేజ్గా రెండు రెండు కంపెనీలు కలిపి రెండు వేల మూడు వందల యాభై మూడు కోట్లు అనేది తీసుకుంటున్నట్టు యావరేజ్ ఉంది. ఈ ఒక్క కంపెనీ పన్నెండు వందల తొంభై మూడు కంపెనీ తొంభై మూడు కోట్లు అనేది రెవెన్యూ అనేది జనరేట్ చేస్తుంది. సో యావరేజ్ కంటే కొద్దిగా తక్కువే, ఓకేనా. అయితే గ్రాస్ మార్జిన్ కానీ, ఆపరేటింగ్ మార్జిన్ కానీ, నెట్ మార్జిన్ కానీ అన్నిటితో పోలిస్తే ఏంటంటే బెటర్గా ఉందని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక్కడ యావరేజ్ థర్టీ నైన్ పర్సెంట్, ఇది థర్టీ సిక్స్ పర్సెంట్ వెరీ క్లోజ్గా ఉంది యావరేజ్కి. ఇక్కడ ఆపరేటింగ్ మార్జిన్ పర్సంటేజ్ మనం చూసుకున్నట్టయితే సిక్స్ సిక్స్ పర్సెంట్ యావరేజ్గా తీసుకుంటూ ఉంటే ఇండస్ట్రీ యావరేజ్ అనుకోవచ్చు. ఇక్కడ నైన్ పర్సెంట్ అనేది ఉంది, ఇది వెరీ గుడ్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. నెట్ మార్జిన్స్ వీళ్ళకి టూ పర్సెంట్ యావరేజ్గా ఉంటే ఇక్కడ సెవెన్ పర్సెంట్ అనేది ఉంది కాబట్టి వెరీ గుడ్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక్కడ బ్యాలెన్స్ షీట్ పీర్ కంపారిజన్ అని మనం చూసుకున్నట్టయితే పెన్నార్ ఇండస్ట్రీస్ కానీ, ఎవరెస్ట్ ఇండస్ట్రీస్ కానీ డెట్ టు ఈక్విటీ రేషియోస్ అనేది ఇక్కడ నంబర్స్ కనిపిస్తూ ఉన్నాయి. Return on equity equity seven percent కనిపిస్తూ ఉండగా ఇక్కడ ట్వంటీ పర్సెంట్ అప్రాక్సిమేట్గా ఉంది. వెరీ గుడ్ అనమాట రిటర్న్ ఆన్ ఈక్విటీ అనేది. రిటర్న్ ఆన్ క్యాపిటల్ ఎంప్లాయిడ్ యావరేజ్గా లెవెన్ పర్సెంట్ ఉండగా ఇది ట్వంటీ ఫోర్ పర్సెంట్ అనేది తీసుకుంది. వర్కింగ్ క్యాపిటల్ డేస్ యావరేజ్గా ఎయిటీ ఫైవ్ డేస్ ఉంటే వీళ్ళకి seventy five days seventy six days అనమాట. అంటే వీళ్ళు ఆర్డర్స్ కంప్లీట్ చేసిన వెంటనే వీళ్ళకి ఏంటంటే ఇమీడియట్గా సెవెంటీ ఫోర్ డేస్లో మనీ అనేది వచ్చేస్తుంది. రెవెన్యూ మనం చూసుకున్నట్టయితే ఇక్కడ కిర్బీ బిల్డింగ్ సిస్టమ్స్ ఏమో థర్టీన్ పాయింట్ టూ పర్సెంట్ అనేది సిఐజిఆర్ మెయింటైన్ చేస్తూ ఉండగా Pennar Industries twenty three percent, Everest Industries fourteen percent, యావరేజ్గా మనం తీసుకున్నట్టయితే సెవెంటీన్ పాయింట్ ఎయిట్ పర్సెంట్ కనిపిస్తుంది. But Interarch Building Products twenty four point five percent revenue అనేది సిఐజిఆర్ మెయింటైన్ చేస్తున్నారు. యావరేజ్తో పోలిస్తే this is best అని చెప్పేసి చెప్పుకోవచ్చు ఇండస్ట్రీలో. ఇక చూడండి ఫ్రెండ్స్, ఆపరేటింగ్ మెట్రిక్స్ అనేది మనం చూసుకున్నట్టయితే కిర్బీ బిల్డింగ్ సిస్టమ్స్ ఏమో త్రీ ల్యాక్స్ మెట్రిక్స్ ఉండగా ఇక్కడ Interarch Building Products second leading company అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇది కెపాసిటీ ప్రకారం వెరీ గుడ్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక వాల్యుయేషన్స్ ప్రకారం మనం చూసుకున్నట్టయితే పెన్నారు ఎవరెస్ట్ అనేది సో యావరేజ్గా ఫిఫ్టీ ఎయిట్ ఉండగా ఈ కంపెనీ మల్టిపుల్స్ అనేది సెవెంటీన్ టైమ్స్ ఉంది. అండ్ ఈవీ ఫర్ ఏబి ఈ ఎబిటిడా మనం చూసుకున్నట్టయితే ప్రస్తుతానికి చాలా రిలేటివ్గా యావరేజ్ ట్వంటీ త్రీ టైమ్స్ ఉండగా ఇది ట్వెల్వ్ టైమ్స్లోనే లభిస్తుంది అనమాట. సో ఇండస్ట్రీ పరంగా వాల్యుయేషన్స్ పరంగా మనం చూసుకున్నట్టయితే రిలేటివ్లీ చీప్గా ఉందని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక్కడ చూడండి, నెట్ ప్రాఫిట్ అనేది ఫైనాన్షియల్ ఇయర్ ట్వంటీ ట్వంటీ టూలో పదిహేడు కోట్లు, ఫైనాన్షియల్ ఇయర్ ట్వంటీ ట్వంటీ త్రీలో ఎనభై ఐదు కోట్లు, ఎనభై ఆరు కోట్లు, నూట ఏడు కోట్లు. సో ఇక్కడ చూడండి, ఫైనాన్షియల్ ఇయర్ ట్వంటీ ఫైవ్లో this is the expectation అనమాట. అంటే ఒక గ్రోత్ అనేది ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారు. అండ్ ఫైనాన్షియల్ ఇయర్ ట్వంటీ సిక్స్లో నూట పదిహేడు కోట్లు ఉండొచ్చు అనేది అంచనా వేయటం అనేది జరిగింది. ఇక దీంట్లో కొన్ని పాజిటివ్ అంశాలు ఉన్నాయి, నెగిటివ్ అంశాలు కనిపిస్తూ ఉన్నాయి. ముందుగా పాజిటివ్ అనేది మనం చూసుకున్నట్లయితే ఇది చాలా స్ట్రాంగ్ పొజిషన్లో ఉంది. వీళ్ళ కెపాసిటీ ఎక్స్పాన్షన్ చేస్తుంది, మంచి మంచి ఆర్డర్స్ దక్కించుకుంటుంది, అది ప్లస్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. డెఫినెట్గా పీఈబీ సిస్టమ్స్ ఏంటంటే అడ్వాంటేజ్ ఉంది ఇప్పుడు. ఓకే, సో వెరీ క్విక్గా ఇన్స్టాల్ చేయగలరు, దాన్ని మాడిఫికేషన్ చేయగలరు. అండ్ ఆ యొక్క సెంటిమెంట్, ఆ యొక్క ట్రెండ్ అనేది కంటిన్యూ అవుతుంది. డెఫినెట్గా అడ్వాంటేజ్ దీనికి. నెక్స్ట్ ఈ కామర్స్ సెక్టర్ కూడా ఫాస్ట్గా గ్రో అవుతుంది. వాళ్ళకి పెద్ద పెద్ద వేర్ హౌస్లు అవసరం అవుతాయి. బ్రాండెడ్ ఎవరైనా ఇవ్వాలి అనుకుంటే ఈ టాప్ సిక్స్ కంపెనీస్ ఉన్నాయి కదా, వాటిలోనే ఇస్తూ ఉంటారు కాబట్టి సో ప్రాబ్లీ ఈ కంపెనీ కూడా కొంత బెనిఫిట్ ఉండొచ్చు. ఇంకా మ్యానుఫ్యాక్చరింగ్ యాక్టివిటీస్ కూడా ఏంటంటే ఈ మధ్య ఎక్కువైపోయినాయి కాబట్టి అండ్ గవర్నమెంట్ కూడా ఏంటంటే పిఎల్ఐ స్కీమ్స్ ద్వారా వీళ్ళకి ఇన్సెంటివ్స్ అనేది ప్రొవైడ్ చేస్తూ ఉంది. ఆ దాని ద్వారా కూడా వీళ్ళకి కొద్దిగా లబ్ధి అనేది పొందే అవకాశం ఉంది. అదేవిధంగా రిస్క్ కూడా ఉంది ఫ్రెండ్స్. ఆ యొక్క ప్రోస్ అండ్ కాన్స్ అంటాం కదా, అట్లాగనే ఇక్కడ మనం చూసుకున్నట్టయితే రిస్క్ చూసుకున్నట్టయితే టాప్ ఫైవ్ కస్టమర్స్ నుంచి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ రెవెన్యూ అనేది జనరేట్ అవుతుంది. ఒకవేళ ఆ టాప్ ఫైవ్ కస్టమర్స్లో ఏదన్నా వీళ్ళకి ఆర్డర్స్ ఇవ్వకుండా ఏదైనా చేశారనుకోండి, then ఏంటంటే రెవెన్యూ తగ్గే అవకాశం ఉంది. నెక్స్ట్ ఇది సిక్లికల్ అనమాట. ఓకే, సో సెక్టార్ డిపెండెన్సీ, ఒక్కొక్కసారి రియల్ ఎస్టేట్ కానీ అటువంటివి ఏదైనా దెబ్బతింటే కూడా ఈ యొక్క ఈ సెక్టర్ కూడా అండర్ పర్ఫామ్ చేసే అవకాశం ఉంది. నెక్స్ట్ వచ్చేసరికి ఇది అంత కమోడిటీ మీద డిపెండ్ అయ్యింది. కంప్లీట్గా వీళ్ళు వాడేది లోహం కాబట్టి మెటల్స్, స్టీల్ కానీ ఇనుము ఇవన్నీ వాడుతుంటారు కాబట్టి సో అక్కడ రా మెటీరియల్ ఫ్లక్చుయేషన్స్ ఏమన్నా ఉంటే కూడా ఎక్కువ తక్కువ తక్కువ అయితే పర్లేదు, ఎక్కువైంది అనుకోండి డెఫినెట్గా వీళ్ళకి నెగిటివ్గా ఇంపాక్ట్ ఉండే అవకాశం ఉంది. ఆఫ్కోర్స్ ప్రతి బిజినెస్లో up and downs negative positive అనేది ఉంటుంది అనుకోండి, ఇది నెగిటివ్ అంశాలు అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక మనకి చాలా పాజిటివ్ నెగిటివ్ అంశాలు ఉన్నాయి కదా. ఫైనల్గా మనం చూసుకున్నట్టయితే ఏం చేయొచ్చు అంటే రైజింగ్ డిమాండ్ పీఈబీస్కి అంటే ప్రీ ఇంజనీరింగ్ బిల్డింగ్స్కి కన్స్ట్రక్షన్స్కి డిమాండ్ అయితే ఉంది కాబట్టి డెఫినెట్గా ఏంటంటే దీన్ని మనం పాజిటివ్గా కన్సిడర్ చేసుకోవచ్చు. ఆ ట్రెండ్ కొనసాగుతుంది. నెక్స్ట్ స్ట్రాంగ్ మార్కెట్ పొజిషన్లో ఉంది. ఉన్న ప్లేయర్స్లో మనం చూసుకున్నట్టయితే టాప్ త్రీలో ఉందన్నమాట ఇది. అండ్ ఫైనాన్షియల్ స్ట్రెంత్ ఎలా ఉంది, చాలా చక్కగా స్ట్రాంగ్గా ఉంది. వాల్యుయేషన్స్ కూడా ఏంటంటే మనకి ఫైనాన్షియల్ ఇయర్ ట్వంటీ సిక్స్ ఎర్నింగ్స్తో కంపేర్ చేస్తే ట్వెల్వ్ టైమ్సే మాత్రమే ఉంది, twelve twelve point eight times ఉంది. సో డెఫినెట్గా ఏంటంటే చాలా రిలేటివ్లీ మంచి వాల్యుయేషన్లో దొరుకుతుందని చెప్పేసి చెప్పుకోవచ్చు. సో టోటల్గా మనం ఇవన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఫైనల్గా ఏంటంటే మనం దీనికి అప్లై అయితే చేసుకోవచ్చు అనేది అర్థమవుతుంది ఫ్రెండ్స్. సో అది ప్రస్తుతం దీని యొక్క సబ్స్క్రిప్షన్ రేట్ అనేది నేను చూడలేదు, ఒకసారి సబ్స్క్రిప్షన్ రేట్ అనేది కూడా చూసి మన టెలిగ్రామ్లో అయితే ఎంతమంది అయ్యారు అనేది కూడా ఒకసారి అప్డేట్ చేస్తాను friends. That is all about ఏంటంటే ఫ్రెండ్స్ ఈ యొక్క కంపెనీ యొక్క ఐపీఓ గురించి. హోప్ వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపించిందని చెప్పేసి అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్తో మళ్ళీ కలుసుకుందాం. స్టే ట్యూన్ ఫ్రెండ్స్, ధన్యవాదాలు.